Hi sir, good evening. నా పేరు సరస్వతి, నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నా. అంటే ముందైతే నా అలవాట్లు సరిగా ఉండకుండా నాకు గ్యాస్ట్రిక్ ఫామ్ అయింది సార్. అది గ్యాస్ట్రిక్ అని కానీ నాకు తెలియదు. నాకు ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాతే అది నాకు గ్యాస్ట్రిక్ నొప్పి అని తెలిసింది. అంతకు ముందు అయితే నాకు తెలిసేది కాదు. టయానికి తినేది కాదు, టయానికి వాటర్ తీసుకునేది కాదు. ఎప్పుడైతే ఈ కమ్యూనిటీకి వచ్చానో అప్పటి నుంచి టైం టు టైం తింటూ టైం టు టైం వాటర్ తీసుకోవడం వల్ల నా గ్యాస్ట్రిక్ అనేది నేను నార్మల్ చేసుకోగలిగాను. అంతకు ముందు అయితే ఎప్పుడు ఏడ్చేదాన్ని సార్. ఈ కమ్యూనిటీకి వచ్చినప్పటి నుంచి ఏడుపు అనేది దూరం అయిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాను, హెల్దీగా ఉన్నాను. నా బ్యాక్ పెయిన్ గా నార్మల్ చేసుకోగలిగా. సెవెన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను. మంత్లీ కడుపు నొప్పి నుండి నార్మల్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను sir. Thank you my coach, thank you community, thank you Marquis sir.
Okay, thank you. ఇక్కడ ఏది కూడా ఇవన్నీ నార్మల్ అవడానికి మనమేం మెడిసిన్ వాడట్లేదు. మన జీవన విధానంలో ఆహారపు అలవాట్లు మార్చుకోవడం వల్ల నార్మల్ చేసుకుంటున్నారు. Okay, thank you madam. బరువు ఏమన్నా తగ్గారా?
Seven kgs weight loss sir.
ఎన్ని రోజులు పట్టింది?
ఆ Seven kgs three months sir.
Three మంత్స్లో సెవెన్ కేజీ తగ్గారు. మళ్ళీ ఏమన్నా లైఫ్లో బరువు పెరుగుతారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమైనా తెచ్చుకుంటారా?
పెరిగే అవకాశమే లేదు సార్.
అవకాశమే లేదు.
అంత నాలెడ్జ్ మా కోచ్ ఇచ్చారు sir.
Super, congratulation madam.
Thank you sir.